హాయ్ నమస్తే, welcome to my channel Cinema Lahiri. అంటే ఈ వారంలో నవంబర్ ఇరవై రెండో తారీఖున రెండు సినిమాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. ఒకటేమో vishwak sen నటించినటువంటి మెకానిక్ రాకీ, రెండవ సినిమా ఏమో satya dev నటించినటువంటి జీబ్రా. సో ఈ రెండు సినిమాల ట్రైలర్లు కూడా చూడడం అయితే జరిగింది. రెండు సినిమాలకు సంబంధించినటువంటి ట్రైలర్స్ ఎలా ఉన్నాయి, సినిమాలు రెండు ఎలా ఉండబోతున్నాయని చెప్పి ఈ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైనా మన వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. vishwak sen గారి గురించి అయితే ఫస్ట్ మాట్లాడుకుందాం. మెకానిక్ రాకీ సినిమాకి సంబంధించినటువంటి కొన్ని ప్రమోషన్లు కూడా జరుగుతున్నాయి. సో ప్రతి ఈవెంట్ లోనూ vishwak sen గారు అయితే హైలైట్ గా నిలుస్తున్నారు. సో ఇక్కడ vishwak sen గారి గురించి మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన కెరీర్ స్టార్టింగ్ లో ఫలక్నుమా దాస్ అనే సినిమాని ఆయనే డైరెక్ట్ చేసుకుని, ఆయనే ప్రొడ్యూస్ చేసుకుని, ఆయనే హీరోగా నటించి రిలీజ్ చేశాడు. సో అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ సినిమా సూపర్ హిట్ అయితే అయింది. ఆయనకు కూడా మంచి పేరు అయితే రావడం అయితే జరిగింది. సో అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో vishwak sen గారు కూడా తను తాను నిరూపించుకోవడానికి, తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం గుర్తింపు తెచ్చుకోవడానికి అతను ఆడియో ఫంక్షన్ లో రెచ్చిపోయి మాట్లాడినటువంటి క్లిప్స్ కూడా చాలా మంది చూసుంటారు, వినుంటారు. సో మనోడికి ఏదో బలుపు ఉంది, ఇది ఉందని చెప్పి ప్రతి ఒక్కరు అతని మీద ట్రోల్స్ కూడా చేయడం అయితే జరిగింది. అండ్ కోవిడ్ టైంలో లాక్డౌన్ పెట్టిన తర్వాత అనుకుంటాను, అప్పుడప్పుడే జనాలు బయటకు తిరుగుతున్న టైంలో థియేటర్స్ కూడా అప్పుడప్పుడు ఓపెనింగ్ కి దగ్గరలో ఉన్న టైంలో పాగల్ అనే సినిమా రిలీజ్ అయింది. Paagal cinema pre release event లో మూసుకున్న థియేటర్లు కూడా తెరిపిస్తా, రాసి పెట్టుకొని నా పేరు vishwak sen అని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. సో పాగల్ సినిమా సూపర్ హిట్ అయినప్పటికీ సో ఆయన చెప్పినటువంటి ఆ డైలాగ్ కానీ, ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ, సినిమా ఉన్నటువంటి రిజల్ట్ కానీ వేరేగా ఉండడం వల్ల vishwak sen గారు ఎదుర్కొన్నటువంటి ట్రోల్స్ కూడా చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు మెకానిక్ రాకీ విషయానికి వస్తే, మెకానిక్ రాకీ ఈ సినిమాకు ముందు ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఆయన మాట్లాడిన మాటలన్నీ ఒక ఎత్తు అండి. కానీ మెకానిక్ రాకీ విషయానికి వస్తే ఆయన మాట్లాడిన విషయాలు సినిమా పరంగా కానీ, డైరెక్టర్ పరంగా కానీ, ఆయన పరంగా కానీ ఒక మెచ్యూర్ మైండ్ సెట్ తో మాట్లాడిన మాటలాగే నాకు అనిపించింది. ఇది వరకు ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మాట్లాడిన మాటలతో పోల్చుకుంటే ఇప్పుడు మంచిగా మాట్లాడాడైతే నాకు అనిపిస్తుంది. సో సినిమా మీద నటించినటువంటి హీరోకి డైరెక్టర్ కి కాన్ఫిడెన్స్ ఉండడం అది మంచిదే. సో దాని మీద ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ తో మాట్లాడడం తప్పేం కాదు, కానీ ఓవర్ కాన్ఫిడెంట్ గా ఉండడం అనేది తప్పు. ఎందుకంటే cinema hit or flop decide అయ్యేది ఒక ఆడియన్స్ మాత్రమే. సో మనం ఎంత సోపేసి రుద్దినా కానీ ఆడియన్స్ మీద, సో వాళ్ళకి నచ్చిందంటే నచ్చిందని చెప్తారు, లేదంటే లేదంటారు, లేకపోతే పెట్టుకుంటే నెత్తి మీద పెట్టుకుంటారు, లేదంటే కింద తీసి తొక్కేస్తారు. ఏ సినిమా అయినా కానీ సో మనం వచ్చి సెల్ఫ్ డబ్బా కొట్టడం వల్ల సో సినిమాకి ఫస్ట్ డే తీసుకురావాల్సినటువంటి ఆడియన్స్ ని మన మాటలతో రప్పించడమే తప్ప సినిమాలో కథ లేకపోతే ఎవడూ దేకడండి. సో ఏదేమైనప్పటికీ మెకానిక్ రాకీ విషయానికి వస్తే ట్రైలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. vishwak sen గారు చెప్పడం ఏంటంటే, మహారాజా విజయ్ సేతుపతి గారు నటించినటువంటి సినిమాతో కంపేరింగ్ చేస్తూ సినిమా ట్రైలర్ చూసిన తర్వాత ఎటువంటి హైప్ కూడా లేదు, రిలీజ్ అయిన తర్వాత ఎక్కడో తీసుకెళ్లి పెట్టారు మహారాజా అనే సినిమాని. సో నా సినిమా కూడా ట్రైలర్ చూసి అంచనా వేయకండి, సినిమా చూసిన తర్వాత ఆ డెప్త్ ఏంటో, ఆ సినిమాలో ఉన్నటువంటి క్యాపబిలిటీ సీన్స్ ఏంటో మీరు ఖచ్చితంగా చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది, మహారాజు కన్నా సూపర్ హిట్ అవుతుంది నా సినిమా అని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. సో ట్రైలర్ చూసి మనం జడ్జ్ చేయకూడదు. కానీ ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి సెకండ్ ట్రైలర్ కూడా ఇదేదో కమర్షియల్ మూవీ లాగా ఉంది, కానీ కొత్తగా ఉండేటువంటి విషయాలు కూడా ఏం కనిపించలేదు నాకు. కానీ ఓవరాల్ గా సినిమా వచ్చిన తర్వాత చూడాలి. అండ్ మహారాజుతో కంపేర్ చేశారు కాబట్టి, and at the same time ఇంకొక సినిమా కూడా రిలీజ్ అవుతుందండి, satya dev గారు నటించినటువంటి zebra movie. Zebra movie trailer అయితే నేను చూడడం అయితే జరిగింది. అరాచకంగా ఉందండి. satya dev గారి గురించి ఒక మాట, ఒకే ఒక మాట చెప్పాలంటే మల్టీ టాలెంటెడ్ యాక్టర్ అండి ఆయన. సరైన సినిమా పడకో లేకపోతే ఎవరు గుర్తించక ఏమో తెలియదు, కానీ ఆయన మంచి క్యాపబిలిటీ ఉన్నటువంటి యాక్టర్ అండ్ నటన విషయంలో సరికొత్త పందాల్లో నటించగలటువంటి క్యాపబిలిటీ ఉన్నటువంటి గ్రేటెస్ట్ యాక్టర్ లో ఇప్పుడు ఉన్నటువంటి యాక్టర్స్ లో satya dev గారు ఒక డిఫరెంట్ యాక్టర్ అండి ఆయన. సో satya dev గారి నుంచి వస్తున్నటువంటి zebra movie trailer కూడా చాలా బాగుంది. అండ్ ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్రమోషన్ కూడా brahmaji గారిని పెట్టి కొన్ని ప్రమోషనల్ వీడియోలు కూడా చేస్తున్నారు. చాలా ఫన్నీగా ఉంటుంది. సో సినిమా మీద హైప్ పెంచడమే కాకుండా ట్రైలర్ కూడా చాలా ఇంపాక్ట్ అయితే కలిగించింది. చూడలేని వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చూడండి. జీబ్రా ట్రైలర్ కమర్షియల్ పందాలు ఉండడమే కాకుండా ఆడియన్స్ కావాల్సినటువంటి ఎంటర్టైన్మెంట్ జోన్ లో కూడా ట్రైలర్ అయితే చూపించారండి. అండ్ సినిమా కూడా మంచి ఎంటర్టైన్మెంట్ గా ఉంటుందని అయితే ట్రైలర్ చూసాక నాకు అర్థమైంది. అండ్ ఈ సినిమా కూడా నవంబర్ ఇరవై రెండో తారీఖున రిలీజ్ అవుతుంది కాబట్టి మెకానిక్ రాకీ అండ్ జీబ్రా సినిమాలు కూడా ఒకే రోజు రిలీజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ వారం అంటే ఈ సంవత్సరం ఎండింగ్ లో ఈ హీరోల నుంచి వస్తున్నటువంటి ఈ సినిమాలు సూపర్ హిట్ అవుతాయని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఎంతమంది ఈ రెండు సినిమాల కోసం ఎదురు చూస్తున్నారు కూడా కింద కామెంట్ చేయండి. నాకైతే రెండు ట్రైలర్లు అయితే నాకు నచ్చాయి. అండ్ నేను రెండు సినిమాలకి వెళ్ళి రివ్యూ అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. అండ్ రెండు సినిమాలకు సంబంధించినటువంటి రివ్యూ మీరు చూడాలంటే సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి, డైరెక్ట్ గా నోటిఫికేషన్స్ మీ ఫోన్ లోకి వచ్చేస్తాయి కాబట్టి. అండ్ రెండు సినిమాలకు సంబంధించినటువంటి ట్రైలర్ మీరు ఎవరైనా చూసారా? చూస్తే కింద కామెంట్ చేయండి. రెండు సినిమాలు ఎలా ఉండబోతున్నాయి మిమ్మల్ని అడుగుతున్నా, కింద కామెంట్ చేయండి.